ఒకరోజు అక్బర్ సభలో ఇలా అంటాడు, నాకు రాత్రి ఒక కల వచ్చింది. అందులో స్వర్గంలో ఉన్నట్టు అక్కడ సకల సౌకర్యాలు అనుభవిస్తున్నట్టు నాకు కల వచ్చింది. బీర్బల్, నిజంగా స్వర్గం ఉందా? అది ఊరికే చెప్తూ ఉంటారా? దానికి బీర్బల్, లేదు ప్రభు, పురాణాల ప్రకారం నిజంగానే స్వర్గం నరకం రెండూ ఉన్నాయి అంటాడనమాట. దానికి అక్బర్, అవునా, అయితే నాకు వెంటనే చూపించు అంటాడనమాట. అయితే ప్రభు, దానికి నాకు పెద్ద నిచ్చెన కావాలి. మరి స్వర్గం ఆకాశంలో ఉంటుంది కదా, అక్కడ దాకా వెళ్ళాలి కదా అంటాడనమాట. సరేనని అక్బర్ నిచ్చెన చేయమని ఆజ్ఞాపిస్తాడు. కొన్ని రోజులకి నిచ్చెన రెడీ అవుతుందన్నమాట. అందరూ ఆ నిచ్చెనెక్కి నేను స్వర్గం చూస్తానంటే నేను స్వర్గం చూస్తానంటూ బయలుదేరతారనమాట. కానీ ఎంత దూరం వెళ్ళినా కూడా అక్కడ స్వర్గం అనేది కనపడదనమాట. కొంత దూరం వెళ్ళాక ఇంకా బీర్బల్ ఇలా అంటాడు, జహాపన, అదిగో స్వర్గం, అదిగో రంభ, ఊర్వశి, మేనక, తిలోత్తమ అందరూ నాకు కనిపిస్తున్నారు, మీ అందరికీ కనిపిస్తున్నారా లేదా అని అడుగుతాడనమాట. దానికి అందరూ, ఏంటి మాకు కనిపించట్లేదు, నీకు ఎలా కనిపిస్తున్నారు, నాకు కనిపించట్లే నాకు కనిపించట్లే. ఏంటి మీ ఎవరికీ కనిపించట్లేదా? మీకు చెప్పడం మర్చిపోయాను, జీవితంలో ఎవరైతే పాపాలు చేయకుండా స్వచ్ఛంగా ఉంటారో వాళ్ళకే స్వర్గం కనిపిస్తుంది. మీ ఎవరికీ కనిపించట్లేదంటే మీరందరూ చాలా పాపాలు చేసి ఉంటారు అంటాడనమాట బీర్బల్. వెంటనే అక్కడ ఉన్న వాళ్ళందరూ, అదిగో రంభ, అదిగో ఊర్వశి, అదిగో మేనక, నాకు కనిపిస్తోంది నాకు కనిపిస్తోంది అంటారనమాట. చివరికి అక్బర్ కూడా, అమ్మో ఇప్పుడు నేను కనిపించట్లేదంటే నేను కూడా పాపాలు చేశాను అనుకుంటారేమో వీళ్ళు అని చెప్పి, కనిపిస్తోంది కనిపిస్తుంది స్వర్గం కనిపిస్తుంది, అదిగో ఐరావతం ఎంత బాగుందో అంటాడనమాట. అప్పుడు బీర్బల్, అమ్మయ్యా మీ అందరికీ స్వర్గం చూపించాను కదా, అయ్యింది కదా, పదండి ఇంకా కిందకి వెళ్దాం అంటాడనమాట. అలా సమయస్ఫూర్తితో తప్పించుకుంటాడనమాట సమస్య నుంచి. కథ కంచికి మనం ఇంటికి.